ఎంట్రీ ఫీజు కట్టే ముందు
మొత్తం లైన్లోకి వచ్చినాయా?
కోట్లు పద్దెనిమిది ప్యాకెట్ రోతది. ఆయనగా మనం అంటే కోపమయ్యా అసానికి పద్యానికి మనల్ని పిలుస్తాడు, కేకేస్తాడు. అభిమానమా పోడ తొక్క, మనం అంటేనే కోపం. కట్టా తొందర కానీ అంటాడు. మనం కొత్త బాగా కట్టినా కూడా
మీకోసమే ఒకసారి పోవాలనేగా.
అసలు ఎట్ట కట్టాను ఎద్దుని
ఇందాక ఇదిగో పందెం ఆగేది పాపం, పందెం ఆగేది ఇందాక.
పోలేరం తల్లి ఆపేసిందిగా.
పడితే పందెం ఆగేది.
మేము భయపడింది ఇదిగో ఇక్కడ ఇక్కడ తప్ప అంతా పడిపోయింది.
రెండు సార్లు తిరిగి తర్వాత పెద్ద వాన పడదు, అయిపోయింది.
దండం పెట్టుకున్నామయ్యా. కానీ పైన రాయి
బాధపడ్డా.
ఐక్యూ మోడల్ జెడ్ నైన్ ఎస్ అప్పుడు
వెయ్యి నాలుగా.
మా గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లి నూతన గుడి ప్రతిష్ట సందర్భంగా ఈరోజు కీర్తిశేషులు మున్నో రామాంజనేయ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాష్ట్రస్థాయి పోటు రథ పోటీలు
ఒక నిమిషం ఆగరా, అయిపోయింది చేస్తా ఉండు.
చాలా చక్కగా నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు లైవ్ అది, ఇప్పుడు లైవ్ అది.
అదేవిధంగా ఆ యొక్క పోటీలు చూడటానికి మరియు పార్టిసిపేషన్ చేసిన వారికి ఈ కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే ప్రైజులు ఇస్తున్నారు. మీరు ఎవరైతే పార్టిసిపేషన్ చేశారో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి మీకు వచ్చిన ప్రైజులు తీసుకొని వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అదేవిధంగా మనకి పోలీసు వారు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎందుకు ఆపడరు? ఆపడరు. ఎందుకు ఆపడరు? ఆపడరు. ఎదురంగా వాళ్ళు మనుషులుగా ఎదురంగా ఉంటే.
లోన పడ్డది పీకిద్దిలేవే వరాయించుకునేది అనుకో ముందు.
శ్రీ మున్నవారిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి నూతన దేవాలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించబడినటువంటి పోటీల బల ప్రదర్శన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్మాణంగా రసవత్తంగా నిర్వహించారు. ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా మొత్తం ఏడు బహుమతులు నిర్వ నిర్వాహకులు బహుకరించడం జరుగుతుంది. ఏడు బహుమతులను కైవసం చేసుకున్న రైతు సోదరులు వారి వివరంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వీరి చేత మూడు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న క్లాప్స్ గట్టిగా ఇచ్చేద్దాం సార్.
క్లాస్ కొట్టలే ఒకసారి పిలువు, అందరిని పిలువు. మా గ్రామ కాపోయినటువంటి మున్న శంకరెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
మూడు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళములు ఫోటో. క్లాప్స్ కొట్టాలండి గట్టిగా.
మాదేది మేము తీసుకున్న ఒక కర్ర మా దగ్గర ఇప్పుడు కూడా ఆ కర్ర మూడో నాలుగు తీసుకున్న ఆడికి మాకేం
పక్కన మీరు పక్కన వచ్చండి.
గర్మ చప్పట్లతో వంట మాస్టర్ బాలాజీ.
ఫస్ట్ జాత మాత్రం లైవ్ రావాలి చదువుతున్నా కదా, అది రాబో
రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నక్కల కృష్ణ గారు, గౌరవ పెదగంజాం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు.
లైవ్ అన్ని
ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు బహుమతిని కైవసం చేసుకుని క్లాప్స్ గట్టిగా చెప్పట్లతో
ఆయన కనపడతా
సార్. కప్పుల తర్వాత
పుల్లడి బాబు మాట లైవ్ తీసబ్బాయి మనం డబ్బులు వరకు గట ఇయ్యాలన్నప్పుడు ఫస్ట్ జాత ఎందుకు రాలా లైవ్?
ఇయ్యొద్దా? ఏమో నాకేం తెలుసు.
అది అడుగు మరి వాళ్ళని అడిగి ఉండే ఫస్ట్ జాత ఎందుకు రాలేదు లైవ్?
మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మున్నం నాగార్జున రెడ్డి గారు, గౌరవ ఎంపీటీసీ గారు, మున్నవారిపాలెం. ఈ మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు.
నాగంజే ఆ కప్ప
రమణయ్య గారు. మూడు రామినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు కంబైన్, గజ్జల యలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి. వీరి జత రెండు వేల రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అడుగులు ఎనిమిది అంగుళం దూరంలోకి
ఫస్ట్ ఒక్కటే పెద్దగా ఉంది, కానీ చిన్నగా ఉంది.
కాప్సులు గట్టిగా కొత్త మధ్య పోయిన వారి పాలెం. వీరి జత రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు అడుగులు ఎనిమిది అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. కాప్సులు గట్టిగా. అదేవిధంగా ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని మున్నం నాగేశ్వరరెడ్డి గారు పెదగంజాం. ఈ ఐదో బహుమతిని ఈ ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న ఆరో బహుమతి సివిఆర్ మెమోరియల్ చెరుకూరు ఉషారాణి గారు సోపిరాల.
నల్లమోపు శ్రీనివాసరెడ్డి
వీరి జత రెండు వేల ఏడు వందల తొంభై మూడు అడుగుల దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కట్టాలి.
నేను కొడతాను.
ఓకే. ఎనిమిదో బహుమతి ఏడో బహుమతి కల్లమాపు శ్రీనివాసరెడ్డి గారు సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ గారు ఐదు వేల రూపాయలు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు పగటం బ్రహ్మారెడ్డి గారు రాజుపాలెం కొత్తపట్నం మండలం ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల తొంభై ఏడు అడుగుల ఐదు అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కట్టాలి. క్లాప్స్ కట్టాలి గట్టిగా.
అరే అభిలాష్,
అవినాష్ గారు
ఈ యొక్క ప్రదర్శనలో మనకు బాగా మీకు అందరూ తెలుసు
అందరూ రావాలి,
బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి ఇద్దరు జత మన కీర్తిశేషులు మున్నం రామాంజనేయ రెడ్డి గారు కుమారుడు అవినాష్ రెడ్డి గారి జత. ఈ యొక్క జత చాలా చూడ ముచ్చటగా లాగినాయి, ఎంతో అందరిని మెప్పించే విధంగా కూడా లాగి ఉన్నాయి. ఈ యొక్క జతకి బెస్ట్ అవార్డు ఇవ్వడం జరిగినది. ఈ యొక్క అవార్డుని టైర్ బండి యూనియన్ సభ్యులందరూ పైకెక్కాలి. టైర్ బండి యూనియన్ సభ్యులందరూ పైకెక్కాలి. ఒకసారి అందరు రావాలి. మున్నో రాంబాబు రెడ్డి స్టేజ్ ఎక్కాలి. మున్నో రాంబాబు రెడ్డి అట్లాగే టైర్ బండి యూనియన్ సభ్యులందరూ అందరూ ఎక్కండి ఒకసారి. మీ అందరి చేతుల మీద
రావాలండి త్వరగా.
ఏ వెళ్ళండి బాబుగా.
అందరు రావాలి ఒకసారి, అందరు రండి. కమిటీ సభ్యులు ప్లస్
బ్రో కొద్దిగా ఇంకొద్దిగా ఇటురా.
ఈ యొక్క బెస్ట్ ప్రైజ్ని టైర్ బండి యూనియన్ సభ్యులందరూ కలిసి ఈ యొక్క అవార్డుని ఇచ్చి ఉన్నారు.
ఏ అడిగి
ఐటోలు వెనక్కున్నాయ్యా ఉండారని చెప్పి ఎదరు నుంచి ఉన్నావు పెద్ద.
క్లాప్స్ కూడా గట్టిగా గర్మ చెప్పండి.
క్లాస్ కొట్టినా ఒకసారి అందరూ క్లాస్ కొట్టండి.
Big claps. ఓకేనండి, thank you.
Okay, thank you.
ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులకు బ్రహ్మాండంగా చాకచక్యంతో చక్కటి ప్రదర్శన కనబరిచినటువంటి ఎగ్జిబిషన్ జతకు రెండు వేల రూపాయలు కన్సోలేషన్ బహుమతిగా ఎగ్జిబి వెంకారెడ్డి గారు, నల్లమోపు వెంకారెడ్డి గారు, గౌరవ ఎంపీటీసీ గారు రెండు వేల రూపాయలు ప్రోత్సాహక బహుమతులు బహుకరిస్తున్న.
వెంకారెడ్డి నలవకు
ఒక్కసారి గర్మ చెప్పండి, మీ క్లాప్స్. ప్రోత్సాహక బహుమతి రెండు వేల రూపాయలు. ఓకేనండి.
Okay, thank you అందరికీ.
మనకనే జరిగిందా?
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఇంత చక్కటి వాతావరణం సృష్టించి ఇంత విజయవంతం కావడానికి సహకరించినటువంటి చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరు ధన్యవాదాలు.